Hi friends, welcome to our channel. ఈరోజు మనం జ్ఞానులు అనేవాళ్ళు ఎవరు, మరి వారి యొక్క జ్ఞాన మార్గంలో మనం కూడా జ్ఞానులు అవ్వాలంటే మనల్ని ఎవరు తయారు చేయాలి అనే దానికి అద్భుతమైన సమాధానం నిసర్గదత్త మహారాజు గారు ఇచ్చారు. ఏమంటే, జ్ఞానులు అనేవారు వారు తయారు చేయబడరు, వారంతట వారు స్వయంగా తెలుసుకున్నవారు. వారు ఎప్పుడు తెలుసుకుంటారు? తన లోపలికి తాను తిరిగినప్పుడు, తన స్వస్వరూపంతో అనుసంధానమైనప్పుడు, తన సహజ స్థితిలో ఉన్నప్పుడు. సో ఆల్రెడీ మీరు అదే మీరై ఉన్నారు, మీ సహజ స్థితి అదే ఏంటో కాబట్టి నేను మీకు ఎంత కొత్తగా నేర్పించేది ఏమి లేదు. నేను వెళ్ళిన మార్గంలో నా అనుభవం చెప్తే చాలు, ఆ అనుభవమే జ్ఞానం. Thank you very much. Nisargadatta Maharaj.